ఆషాఢ గురు పూర్ణిమ ఉత్సవాలు, శాకాంబరి దర్శనమున ఆనందాలు, ఆకుపచ్చ కూరగాయల తోరణాలు, అమ్మని సన్నిధిలో సంబరాలు. ఆషాఢ గురు పౌర్ణిమ ఉత్సవాలు, శాకాంబరి దర్శనమున ఆనందాలు, ఆకుపచ్చ కూరగాయల తోరణాలు, అమ్మని సన్నిధిలో సంబరాలు. పచ్చిమిర్చి పందిరిలో పొట్లను వేలాడదీసి, పాలకూర చుక్కకూర తోరణాలు కట్టేము. టమాటాల హారాలలో దోస పండ్లు జత చేసి, అన్నపూర్ణ మాత నీకు అలంకరణ చేసేము. ఆషాఢ గురు పూర్ణిమ ఉత్సవాలు, శాకాంబరి దర్శనమున ఆనందాలు, ఆకుపచ్చ కూరగాయల తోరణాలు, అమ్మని సన్నిధిలో సంబరాలు. దొండకాయల దండలేసి దండాలు పెట్టేము. నిమ్మకాయల మాల వేసి అమ్మ నిన్ను తలచేము. చేమగడ్డల మాల వేసి నిన్ను శరణు వేడేము. బెండకాయల దండలేసి గుండెల్లో నిలిపేము. ఆషాఢ గురు పూర్ణిమ ఉత్సవాలు, శాకాంబరి దర్శనమున ఆనందాలు, ఆకుపచ్చ కూరగాయల తోరణాలు, అమ్మని సన్నిధిలో సంబరాలు. దొండకాయల మాలగొని అండగ తోడుండవమ్మా. బెండకాయల మాలగొని గుండె బలము నీయవమ్మా. నిమ్మకాయల మాలగొని అమ్మ తోడుండవమ్మా. చేమగడ్డల మాలగొని నీ బిడ్డల బ్రోవవమ్మా. ఆషాఢ గురు పూర్ణిమ ఉత్సవాలు, శాకాంబరి దర్శనమున ఆనందాలు, ఆకుపచ్చ కూరగాయల తోరణాలు, అమ్మని సన్నిధిలో సంబరాలు.
శాంతి నొసగి బ్రోవవమ్మ శారదాంబవై, వరములీయ రావమ్మ వాసవాంబవై, శుభములొసగరావమ్మ రాజరాజేశ్వరివై, రక్షించగరావమ్మ భద్రకాళి మాతవై. ఆషాఢ గురు పూర్ణిమ ఉత్సవాలు, శాకాంబరి దర్శనమున ఆనందాలు, ఆకుపచ్చ కూరగాయల తోరణాలు, అమ్మ నీ సన్నిధిలో సంబరాలు, అమ్మ నీ సన్నిధిలో సంబరాలు. గురు పౌర్ణమి సందర్భంగా మా హనుమకొండ, వరంగల్ దేవాలయాలలో అమ్మవార్లకు, అయ్యవార్లకు వివిధ రకాల కూరగాయలతో శాకాంబరి రూపంలో అలంకరణ చేసి చాలా చాలా అందంగా తయారు చేశారు. నా వీడియో మీకు గనక నచ్చినట్లయితే, నేను పాడిన పాట మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ముందు ముందు ఇలాంటి వీడియోలతో ఎప్పటికీ మీ ముందుకు వస్తుంటాను. నా వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు గనక నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ మీ ప్రాంతాలలో శాకాంబరి ఉత్సవాలు, గురు పౌర్ణిమ వేడుకలు ఏ విధంగా జరుగుతాయో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. భద్రకాళీ శరణం మమ.